ధనియాల పొడి ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. దానికోసం ఒక కప్పు ధనియాలు, పట్ట, మొగ్గ, యాలకులు, తెల్లగడ్డ, మిరియాలు అని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు బాండలు పెట్టుకొని అందులో ధనియాలు వేసుకొని మంట సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేసుకోకూడదు. ధనియాలు కొంచెం వేగిందాక మంట సిమ్లోనే పెట్టుకొని వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత ఈ ధనియాల్లోనే పట్ట, మొగ్గ, లవంగాలు అన్నీ వేసి అవి కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఈ ధనియాలు మాడనివ్వబాకండి. ఇవి కొంచెం వేగేటప్పుడే మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు తీసి పెట్టేసుకోండి. ఇవి బాగా చల్లారనివ్వండి. ఒక ప్లేట్లో తీసుకొని ఇవి చల్లారాలి. చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో మెత్తగా పొడిగా చేసుకోండి. ఇలా మెత్తగా అయిన తర్వాత ఇప్పుడు తెల్లగడ్డ కూడా వేసి బాగా మెత్తగా పొడిగా చేసుకోండి. అంతే, దీన్ని ఏదైనా బాక్స్లో తీసి పెట్టుకోండి. దీన్ని చికెన్ గ్రేవీకి కానీ డీప్ ఫ్రైకైనా వాడుకోవచ్చు. మనం ఫ్రై కానీ గ్రేవీ కానీ వేసేటప్పుడు ఇంకా రెండు నిమిషాల్లో ఆఫ్ చేస్తామనగా ఈ పొడి చల్లుకొని ఒక రెండు నిమిషాలు అలా కలిపెట్టుకొని ఇంకా ఆఫ్ చేసుకోవడమే. చాలా రుచిగా ఉంటుంది. అంతే అండి, అయిపోయింది. ఈ పొడి మీరు స్టోర్ చేసుకోవాలంటే దాంట్లో నిమ్ము లేకుండా చూసుకోండి. మిక్సీకి వేసిన తర్వాత ఒక ప్లేట్లో పోసి ఆరబెట్టండి. అమ్మన ఒక డబ్బాలో పోసి పెట్టుకోండి. ఒక నెలైనా ఉంటుంది.